ताम्बूलं पुष्पं धूपं दीपं नैवेद्यं मा मनसारा इच्छे मम्मा देवीनीकोसं ताम्बूलं पुष्पं धूपं दीपं नैवेद्यं मा मनसारा इच्छे मम्मा देवीनीकोसम् अम्मा करुणिं मायम्मा అమ్మా కాపాడవే మాయమ్మ అమ్మా కరుణించవే మాయమ్మ అమ్మా కాపాడవే మాయమ్మ తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చే మమ్మ దేవీ నీ కోసం కరుణించవే మాయమ్మ అమ్మా కాపాడవే మాయమ్మ కామాక్షి అంటూ కొలిచే కాంచీపురగరం కామాక్షి అంటూ కొలిచే కాంచీపురగరం మీనాక్షి నిన్నే కొలిచే మధురపురి నగరం మీనాక్షి నిన్నే కొలిచే మథురాపురి నగరం అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా అర్ధశరీరంగై కొని నీవే శాంకరివైనావా అర్ధ శరీరంగాై కొని నీవే శాంకరివైనావా కామాక్షి అంటూ కొలిచే కాీపురనగరం మీనాక్షి నిన్నే కులిచే మథురాపురీ నగరం అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించిన వా కొని నీవే శంకరివైనవా తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మనసారా ఇచ్చే మమ్మ దే నీ కోసం అమ్మా కరుణించవే మాయమ్మ అమ్మా కరుణించవే మాయమ్మ అమ్మా కాపాడవే మాయమ్మ అమ్మా కాపాడవే మాయమ్మ తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చే మమ్మ దేవి నీ కోసం దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం భ్రమరాంబనిన్ని కొలిచే క్షేత్రం శ్రీశైలక్షేత్రం భ్రమరాంబనిన్ని కొలిచే శ్రీశైల క్షేత్రం శబరిగిరిపై మాలికపురమున వెలసిన తల్లి శబరిగిరిపై మాలికపురమున వెలసిన శంకర దేవుని జటాజూటమున విడిసిన శంకర దేవుని జటాజూటమున విడిసిన తల్లి తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చే మమ్మా దేవి నీ కోసం அம்மா கருணிஞ்சவெ மாயம்மா அம்மா காப்பட மாயம்மா தாம்பூலம் தூபம் தீபம் நைவேதம் மா மம்மா தேவி நீ கோசம் அம்மா கருணிஞ்சவெ மாயம்மா அம்மா காப்பட மாயம்மா అమ్మా కాపాడవే మాయమ్మ సంధ్య కోటగిరి గారికి ధన్యవాదములు